అమ్మ వాళ్ళ పొలం వచ్చాను. ఈ పట్టు దాటుకుంటే అక్కడికి వెళ్ళాలి. Hi friends.
Hi friends.
అందరికీ హాయ్ చెప్పండి. Hi.
Bye. Bye.
Hi friends, welcome to Aruna Kitchen Tips. Bhogi, Sankranti, Kanuma రోజున మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ప్రతిదీ కూడా వీడియోస్తో మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడైతే ముక్కనుమ రోజున మా సెలబ్రేషన్స్ ఎలా ఉండబోతున్నాయో చూపిస్తాను చూడండి. ఇప్పుడు అమ్మ ఏం చేస్తుంది అంటే తెల్లవారుజామునే నిద్ర లేచి వాకలంతా శుభ్రంగా తుడిచి కడిగిన తర్వాత ఇలా ముగ్గు గొట్టం ఉంటుందన్నమాట. ఇది మా ఊరు సైడు ముగ్గు గొట్టం అంటారు. అంటే దాంట్లో ముగ్గు పోసి మనం ఇలా అటు ఇటు లాగితే ఇలా గీతల్లాగా వస్తాయన్నమాట. ఇప్పుడు వాకలంతా కూడా ఈ ముగ్గు గొట్టంతో ఇలా గీతల్లాగా పెడుతుంది. నైట్ జాతర చూసొచ్చి పడుకునేసరికి 2 అయ్యింది. మళ్ళీ అమ్మ అయితే 4కి నిద్ర లేచేసింది. నన్ను కూడా అస్సలు లేపదండి. పాపం మేము పండగకి వెళ్ళామంటే అమ్మకి పని ఎక్కువైపోతుంది. అలాగే అసలు నిద్ర కూడా సరిగ్గా ఉండదన్నమాట. ప్రతి ఆడపిల్లకి అమ్మగారి ఇంటికి వెళ్ళేసరికి బద్ధకం వచ్చేస్తుంది కదా, నాకు అలాగే బద్ధకం వస్తుంది. నేనైతే లేవలేదు, కానీ వీడియో తీద్దాం కదా అని 5:30 అయిందనమాట. అప్పుడు లేచాను. చూసారు కదా, మేమే కాదండి, మా ఊర్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలానే ముగ్గులు పెట్టుకుంటారు. అందుకే మా పక్కింటి వాళ్ళే ముగ్గులు అయితే చూపిస్తున్నాను. ఇలా ముగ్గులు పెట్టుకుని తర్వాత మీకు చందమామను చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఎందుకు ఈ ముగ్గులు ఎంత స్పెషల్గా చూపిస్తున్నాను అంటే, ఇప్పుడు ఈ చందమామ ఉంది కదండి, అంటే మనం ధనుర్మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి చందమామ పెడుతూ ఉంటాం కదా ఇంటి ముందు. ఇప్పుడు ఆ చందమామని సాగనంపాలన్నమాట. మా ఊరు సైడ్ వాళ్ళు వీడియోస్ చూస్తుంటే వాళ్ళకైతే ఏమీ డిఫరెంట్గా ఏమి అనిపించదు, కానీ ఇటు వైజాగ్ సైడ్ వాళ్ళు కానివ్వండి, అంటే ఇంకా వేరే ఊరు వాళ్ళకి ఏంటి చందమామను సాగనంపడం ఏంటి అనేసి చాలా కొత్తగా అనుకుంటారనమాట. వాళ్ళకి తెలియదు కాబట్టి. మా ఊరు సైడ్ వాళ్ళకైతే ఎప్పుడూ చేసేదే కాబట్టి వాళ్ళకైతే కొత్త ఏమి అనిపించదు. ఇప్పుడు చూసారు కదా, అమ్మ ఇలా గడిలా చేసింది. ఆ గడిలో అంతా కూడా ముగ్గులు పెడుతుంది. అలాగే గుమ్మం ముందు మాత్రం ఎప్పుడు మనం చందమామలు ఎక్కడ పెడుతూ ఉంటామో అక్కడ చందమామ అయితే పెట్టాలి. ఇప్పుడు అలా చందమామలు ఎన్ని గుమ్మాల దగ్గర అయితే మనం పెడతామో అన్ని గుమ్మాల దగ్గర చందమామను పెట్టి ఆ చందమామ నుంచి మళ్ళీ ఇలా దార లాక్కుంటూ మనం అయితే తీసుకుని వెళ్ళాలన్నమాట. చందమామని సాగనంపడం అంటే, చందమామని సాగనంపడం అంటే మనకి వీధి చివర కానివ్వండి, ఎక్కడైనా భోగి మంటలు అయితే ఉంటాయి కదా, ఆ భోగి మంట వరకు కూడా ఇలా చందమామని మనం ఆ చందమామ దగ్గర నుంచి ఇలా ముగ్గు వేసుకుంటూ సాగనంపాలన్నమాట. చిన్నప్పుడైతే నాకు చాలా ఇష్టం, నేనే సాగనంపుతాను అని చెప్పేసి ఉదయాన్నే లేచేసి బ్రష్ చేసేసుకుని ముందుగా చందమామనైతే భోగి మంట వరకు సాగనంపేదాన్ని. అప్పుడు చిన్నపిల్లని కాబట్టి ఓపిక ఎక్కువ ఉండేది. నేను సాగనంపుతుంటే మిగిలిన వాళ్ళు చందమామల దార కూడా నా దారతో పాటు కలిపేవారు అనమాట. అందరు చందమామలు తీసుకెళ్ళి నేనే భోగి మంట వరకు తీసుకుని వెళ్ళేదాన్ని. ఇప్పుడు అంత ఓపిక లేదు, ఆ వయసు కాదు కాబట్టి అమ్మ అయితే మా వీధి చివర రోడ్డు వరకు మాత్రం ఇలా చందమామను అయితే దారిలా తీసుకుని వెళ్తుంది. మేమే కాదండి, చూసారు కదా ఊర్లో ఉన్న అందరు వాకళ్ళు చూపిస్తున్నాను. అందరూ ఆల్రెడీ ముగ్గులు వేసేసి చందమామను అయితే సాగనంపేశారు. ఇది ముక్కనుమ రోజున చేస్తారనమాట. ఇంక ఈ రోజు వరకు చందమామను పెట్టి ఇంక ఈ రోజు నుంచి అయితే చందమామని పెట్టరు.
ఇంకెలా ఈ వీధి చివరి వరకు తీసుకెళ్ళి ఇంకేమైనా ముగ్గు మిగిలిపోతే ఆ ముగ్గు అంతా కూడా అక్కడ ముగ్గు గొట్టంలోంచి తీసేసి అక్కడ వేసేయాలి. ఆ తర్వాత ఇది కూడా ముక్కనుమ రోజునే అనమాట. ఈరోజు నైవేద్యాలు అమ్మవారికి నైవేద్యాలు పెడతారనమాట. బెల్లం వేసి పునుకులు వేస్తారు. పరమాన్నం, చలిడి వడపప్పు, పసుపు నీళ్ళు, పానకం పెట్టి ఇలా అమ్మవారికి అయితే వంటగదిలో ఒక మూల నైవేద్యం పెట్టుకోవాలి. అలాగే ఈరోజు ముక్కనుమ రోజున మాచరమ్మ తల్లి అమ్మవారి ఊరేగింపు జరుగుతుందని చెప్పి నేను సంక్రాంతి వీడియోలో మీకు చెప్పాను కదండి. ఆ ఘటాలైతే ఇలా ప్రతి వీధికి తీసుకుని వస్తారనమాట. ప్రతి ఇంటికి తీసుకుని వస్తారు. మా చిన్నప్పుడైతే ఇలా బొమ్మను ఎత్తుకుని ఇలా వచ్చితే మేము లోపల దాక్కుండిపోయేవాళ్ళం. ఎందుకంటే వాళ్ళ చేతిలో లావు తాడు ఉండేదనమాట. ఆ తాడు పెట్టి కొట్టుకునేవారు. అలా కొట్టుకుంటూ ఇలా అమ్మవారిని ఊరేగించేవారనమాట. బాగా గట్టిగా అరిచేవారు. ఆ అరుపులు, ఆ తాడు చూసి భయం వేసి అమ్మవారు వస్తుందంటే దాక్కుండిపోయేవాళ్ళం. ఇప్పుడు ఇంక పెద్ద ఎరిగాం కాబట్టి అన్నీ తెలుస్తాయి కాబట్టి ధైర్యంగా చూస్తున్నాం అనమాట. ఇలా అమ్మవారు వచ్చిన తర్వాత అమ్మవారిని ఎత్తుకున్న ఆయన కాళ్ళు పసుపు నీళ్ళతో కడగాలి. తర్వాత అమ్మవారికి కొన్ని బియ్యం, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ అన్నీ సమర్పిస్తారు. వాళ్ళు అవన్నీ తీసుకుని మనకి కొంచెం కుంకుమ అయితే ప్రసాదంగా ఇస్తారండి. ఇవన్నీ కార్యక్రమాలు పూర్తి అయిపోయిన తర్వాత ఇప్పుడు మధ్యాహ్నం అయ్యింది. ఇప్పుడైతే మేము రెడీ అయ్యి మా ఊర్లో గంగాలమ్మ అమ్మవారు ఉంటుందండి. పొలాల మధ్యలో ఉంటుందన్నమాట ఈ అమ్మవారు. ఈరోజు ఈ అమ్మవారి గుడి దగ్గర భారీ అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందండి. అన్నదాన కార్యక్రమం అంటే ఏదో పేదవాళ్ళు వెళ్తారు అనుకోకండి. ఈ అన్నదాన కార్యక్రమం అంటే భారీ ఎత్తులో చాలా బాగా జరుగుతుంది. ఇప్పుడు మేమైతే వచ్చేసరికి జనాలు అయితే తక్కువగానే ఉన్నారు. మేము మరి తర్వాత ఊరంతా వస్తారు, జనాలు ఎక్కువైపోతారని చెప్పి మేము కొంచెం తొందరగానే వెళ్ళామండి. భోజనం చేసి వచ్చేటప్పుడు కూడా వీడియో తీసి చూపిస్తాను. జనాలు ఎంతమంది ఉన్నారో మీకే తెలుస్తుంది. ఊర్లో ఉన్న 90% జనాలు అయితే ఈ అమ్మవారి దర్శనానికి వచ్చి ఇక్కడ భోజనం చేసి అయితే తప్పకుండా వెళ్తారు. అంత భారీ ఎత్తున జరుగుతుందండి. నా చిన్నప్పటి నుంచి ముక్కనుమ రోజున మా ఊర్లో ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అందరూ ఈ అన్నదానంలో కలుసుకుంటూ ఉంటామండి. చాలా సందడిగా ఉంటుంది. నేను చెప్పాను కదా మా ఊర్లో మాకు 4 రోజులు పండగ అని. ఈ రోజుతో పండగలన్నీ కూడా పూర్తవుతాయి. అలాగే ఈ అమ్మవారు పంట పొలాల మధ్యలో ఉంటుంది కాబట్టి రైతులందరూ కూడా ఈ అమ్మవారిని చాలా బాగా పూజ చేసుకుంటారండి. ఈ గంగాలమ్మ అమ్మవారిది ముందు రోజు జాతర అవుతుంది. ముక్కనుమ రోజున తీర్థం అవుతుంది. అందుకే తీర్థానికి దుకాణాలు అన్నీ వచ్చేసినాయి చూడండి. చిన్నప్పుడైతే ఇంకా తీర్థంలో అలా అమ్మతో పాటు వెళ్తే నాకు బుడగ కొను, అది కొను, ఇది కొను అని చెప్పి గొడవ చేసేదాన్ని. అవి గుర్తొచ్చి ఇప్పుడు కూడా అమ్మని అడుగుతున్నాను, నాకు పీస్ మిఠాయి కొనమ్మా అని చెప్పి. ఆ చిన్నప్పుడు రోజులన్నీ గుర్తొచ్చాయి అనమాట ఇలా ఇప్పుడు అమ్మతో కలిసి వస్తూ ఉంటేని. ఇప్పుడు మేమైతే గుడి దగ్గరికి వచ్చేసామండి. మేము వచ్చేసరికి చాలా తక్కువ జనాలు ఉన్నారు. ఎందుకంటే మేము 12 o'clockకే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకొక వైపు భోజనాలు వండుతున్నారు చూడండి. అవన్నీ కూడా నేను వీడియో తీశాను, మీతో షేర్ చేసుకుంటాను, చూద్దురు కానీ. అలాగే ఇప్పుడు మేమైతే అమ్మవారి దర్శనానికి ముందుగా వచ్చేసామండి. చాలా పెద్ద విగ్రహం అయితే ఉంటుందండి. అమ్మవారి విగ్రహం చాలా కలగా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు గంగాలమ్మ అమ్మవారిని చూపించేస్తున్నాను చూడండి. చాలా చల్లని తల్లి, మనం కోరిన కోరికలు తీర్చే తల్లి గంగాలమ్మ అమ్మవారు. అలా అమ్మవారిని దర్శనం చేసేసుకున్న తర్వాత భోజనాల దగ్గరికి వచ్చేసాము. చాలా కౌంటర్లు అయితే ఏర్పాటు చేస్తారు, వచ్చిన వాళ్ళు ఎవరికి కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పి. ఎందుకంటే ఊరందరూ వస్తారు కాబట్టి ఇక్కడ భోజనాలకి.
ఎక్కువ కౌంటర్లు అయితే ఏర్పాటు చేస్తారు. మేము వచ్చేసరికి భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి చూడండి. ఇక్కడ భోజనాలు అంటే ఈ సంవత్సరం నాన్ వెజ్ వేస్తున్నారు, ఎందుకంటే బుధవారం ముక్కనుమ పడింది కాబట్టి. ఈ అమ్మవారికి కూడా ఎక్కువగా బలిదానాలు అవి చేస్తూ ఉంటారనమాట. అందుకనే నాన్ వెజ్ తినే అమ్మవారు కాబట్టి నాన్ వెజ్ అయితే పెట్టారనమాట ఈ సంవత్సరం అయితే ఈ భోజనాల్లో. ఆ నాన్ వెజ్ కూడా చికెన్ అయితే 2 టన్నుల చికెన్ అయితే తీసుకొచ్చారటండి. అంటే ఊరందరూ వస్తారు కాబట్టి తినడానికి మనకి 2 టన్నుల చికెన్తో అయితే భోజనాలు పెడుతున్నారు. అలాగే ఇంకొక వైపు వెజ్ కౌంటర్ కూడా ఉంది నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం. అలాగే ఇక్కడ భోజనాలు ఏంటంటే లేడీస్కి కౌంటర్లు విడిగా ఉంటాయి, అలాగే మగవాళ్ళకి వేరేగా ఇంకొక చోట కౌంటర్లు అయితే ఉంటాయి. చాలా ఎక్కువ కౌంటర్లు అయితే పెడతారు, అందుకే మనకి ఎక్కువసేపు ఏం పట్టదండి. చూసారు కదా, స్వీట్ వేశారు, అలాగే వడ వేశారు, చికెన్ దమ్ బిర్యానీ వేస్తున్నారు. అలాగే మనకి ఎంత కావాలంటే అంత చికెన్ కర్రీ వేశారు, కొబ్బరి పచ్చడి వేశారు, కచంబరి వేశారు, అలాగే రైసు సాంబారు అన్నీ కూడా ఉన్నాయండి. అసలు ఫంక్షన్లో పెడతారనమాట ఇక్కడ భోజనాలు, అందుకే చాలా అధిక సంఖ్యలో భక్తులు అయితే వస్తూ ఉంటారు ఇక్కడ ప్రసాదం స్వీకరించడానికి. అలాగే తర్వాత మనకి కాలీఫ్లవర్ పకోడీ, రైస్, సాంబార్, పెరుగు అన్నీ కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఊర్లో ఉన్న జనాలందరూ కూడా మనకి ఈ టెంపుల్ దగ్గరే కనిపిస్తారు. అందుకే మా చిన్ననాటి ఫ్రెండ్స్ కనిపిస్తారు, అలాగే తెలిసిన వాళ్ళందరూ కూడా కనిపిస్తారు. చాలా సందడిగా ఉంటుందండి ఈ ముక్కనుమ రోజున ఇక్కడ భోజనాలు చేస్తూ ఉంటే. ఇదొక ఫ్యామిలీ పార్టీ లాగే అనిపిస్తుంది అనమాట. అందరూ మన వాళ్ళే కనిపిస్తూ ఉంటారు కాబట్టి. మీకు చూపిస్తున్నా చూడండి వీడియోలో ఎంతమంది జనాలు ఉన్నారో. ఇంకా అప్పుడైతే మాకు భోజనం అయిపోయింది. భోజనం అయిపోయాక మేము బయలుదేరి వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు మీకు మగవాళ్ళ కౌంటర్ చూపిద్దామని చెప్పి నేనైతే గుడికి వెనక వైపు అయితే వస్తున్నానండి. ఈ అన్నదాన కార్యక్రమం అయితే చాలా భారీ ఎత్తున జరుగుతుందన్నమాట. ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుందండి. అలాగే మగవాళ్ళ కౌంటర్లో కూడా జనాలు ఫుల్గా ఉన్నారనమాట. ఇంక నేను కౌంటర్ దగ్గరకంటా వెళ్ళలేదు, కొంచెం లాంగ్లో మీకైతే వీడియో తీసి చూపిస్తున్నాను చూడండి. అక్కడ కూడా చాలా జనాలు అయితే ఉన్నారు. అలాగే ఇప్పుడు వంటలు వండే దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి. వేల మందికి వండాలి అంటే చూడండి అసలు ఎక్కడా కూడా ఏది తక్కువ రాకుండా అన్నీ కూడా బాగా చూసుకోవాలి. ఇది అన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటూ మా చిన్న మామయ్య గారు అయితే అన్నీ వండిస్తున్నారనమాట. అంటే మా మామయ్య వాళ్ళ తమ్ముడు గారు ఇక్కడ అన్నీ చూసుకుని ఏది లోటుపాట్లు లేకుండా దగ్గరుండి అన్నీ చూస్తున్నారు. అలాగే చూసారు కదా, ఒకవైపు అయితే బిర్యానీ ఉడుకుతుంది, ఇంకొక వైపు రైస్, సాంబారు, అలాగే చికెన్ కర్రీ అన్నీ కూడా అలా రెడీ అవుతూనే ఉన్నాయి. ఈయనే మా చిన్న మామయ్య గారు అనమాట, మా మామయ్య వాళ్ళ తమ్ముడు అనమాట. ఎక్కడ ఏ లోటు లేకుండా అన్నీ చూసుకుంటున్నారండి. అలాగే చికెన్ అయితే ఇంకా అలా ఉడుకుతూనే ఉందండి. మేము ఉండగానే 2 పెద్ద పెద్ద గిన్నెలతో చికెన్ కర్రీ వండైతే తీసుకుని వెళ్తున్నారు. ఇంకెంతమందికి వండాలి అంటే ఇంకా అలా ఉడుకుతూనే ఉండాలి కదండి. అలా అందుకే ఒకవైపు రైస్ కుక్ అవుతుంది, ఇంకొక వైపు బిర్యానీ రెడీ అవుతుంది, ఇంకొక వైపు చికెన్ ఒకవైపు క్లీన్ చేస్తున్నారనమాట.
ఇలా ఇంక మేమైతే వంటల దగ్గర అయితే కొంచెం అలా వీడియో తీసేసుకుని మళ్ళీ మేమైతే ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. వెళ్ళేటప్పుడు మీకు వీడియో తీసి చూపిస్తున్నాను చూడండి. గుడి దగ్గర ఎంతమంది జనాలు ఉన్నారో. మేము వచ్చేటప్పటికైతే ఇంత పెద్ద క్యూ లైన్ అయితే లేదు. ఇంక మేము భోజనం చేసి వెళ్ళేటప్పటికి క్యూ లైన్ కూడా చాలా పెద్దదైంది. అలాగే దారిలో కూడా అసలు వెళ్ళేటప్పుడు ఖాళీ లేదనమాట. చాలా ఎక్కువ మంది జనాలు ఉన్నారు. ఇంకా ఉండే కొలది మనం బైక్స్ కానీ కారు కానీ ఈ రూట్లో ఏది వేసుకుని రాలేమన్నమాట. అంత ఎక్కువ ట్రాఫిక్ అయితే అయిపోతుంది. ఎక్కడ కొంచెం ఖాళీ దొరికితే అక్కడే బండ్లు కానివ్వండి, కారు కానీ పార్క్ చేసేసుకోవాల్సి వస్తుంది. ఇంకా గుడి వరకు అయితే కారు కానీ బండి కానీ అస్సలు రాదనమాట. ఇంక నేను అమ్మ అయితే అలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే అమ్మ వాళ్ళు గోదానం ఇచ్చారు కదండి, ఆ ఆవులు కూడా ఈ గుడి దగ్గరలోనే పంతులు గారు అయితే ఒక స్థలం ఉందనమాట. ఆ స్థలంలో కడతారు. ఆ ఆవు చూద్దామని చెప్పి అమ్మ అంటే సరే అని వెళ్ళామన్నమాట. ఈ పంతులు గారు ఏంటంటే గోదానం ఇచ్చిన ఆవులన్నీ కూడా ఒక గోశాల కింద నడుపుతారనమాట. అందులో చాలా రకాల ఆవులు అయితే ఉంటాయి. ఇలా దానం ఇచ్చిన ఆవులన్నీ కూడా ఇక్కడే పెట్టి ఆయన మేపుతూ ఉంటారు. ఇంక మేము కూడా ఆవును చూసేసాము. ఇంకా ఆవును చూసిన తర్వాత అమ్మ వాళ్ళ పొలం కూడా ఈ అమ్మవారి గుడి దగ్గరలోనే ఉంది. అమ్మ అంది ఒకసారి పొలాన్ని మొక్కలు చూసొద్దాం రా అని చెప్పింది. ఇప్పుడు మేము అమ్మ వాళ్ళ పొలం దగ్గరికి అయితే వచ్చేసానండి. అమ్మ వాళ్ళ పొలం దగ్గరికి వెళ్ళాలంటే ఇలా కాలువ పైన చిన్న పట్టిలా ఉంటుంది, అది దాటి పొలం దగ్గరికి వెళ్ళాలి. ఆ పట్టి దాటడం అంటే నాకు చిన్నప్పటి నుంచి భయం అనమాట. ఇప్పుడు కొంచెం ఏదో ధైర్యంగా దాటేశాను. ఇదే మా అమ్మ వాళ్ళ పొలం అనమాట. ఇక్కడ మాకైతే వరి పంట పండుతుందండి. అందే వరి పంట అయితే వేసింది. అయితే ఇప్పుడు నాన్న అయితే చెయ్యట్లేదు, పొలాన్ని కౌలుకైతే ఇచ్చేశారు. కానీ మొక్కలన్నీ కూడా నాన్నే వేశారు. అలాగే మామిడి మొక్క ఉంది, వంగ మొక్కలు ఉన్నాయి, బీరపాదు కూడా ఉంది. ఆ మామిడి మొక్క అయితే చిన్నప్పుడు నేనే తీసుకొచ్చి ఇచ్చాననమాట నాన్నకి. నాన్న వేశారు. ఇప్పుడు అంత పెద్ద చెట్టు అయితే అయిపోయిందండి. నేను ఇప్పుడు అందుకే ఆ మామిడి మొక్కనైతే చూద్దామని వచ్చాను. అలాగే నా ఈ మొక్కలకి అలాగే పొలానికి కూడా మాకు గోదావరి వాటర్ వస్తుందండి. ఆ బోధి కాలువ అంటారు, ఆ వాటరే ఇలా పొలాలకి పెడుతూ ఉంటారు. మొక్కలకి ఎన్ని కావాలితే అంత వాటర్ అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే మాకు వాటర్ ప్రాబ్లం అయితే ఏమీ ఉండదన్నమాట. ఇదే మా అమ్మ వాళ్ళ పొలము. ఇంకా పొలం చూసేసిన తర్వాత మళ్ళీ ఈ పట్టు ఎక్కుతా నేను నడుచుకుంటూ ఈ కాలువ అయితే దాటాను. మా చిన్నప్పుడు ఇలాంటి పట్లు అయితే ఎక్కువ ఉండేవి, ఇప్పుడు చాలా తక్కువైపోయాయి. ఇంకా అలా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. అంటే ఫ్రెండ్ అంటే ఇంకా అక్క వాళ్ళు అందరూ ఒక దగ్గరే ఉంటారు కదా. మా అక్క మా ఫ్రెండ్కి పిన్ అవుతుంది. ఇద్దరు అక్కలు ఉన్నారు నాకు, పెద్దమ్మ కూతురు, పెద్దనాన్న కూతురు. అంటే మా నాన్న అన్నయ్య కూతురు, మా అమ్మ అక్క కూతురు. వాళ్ళిద్దరు కూడా మా ఫ్రెండ్కి పిన్నులు అవుతారు. ఇంక ఇప్పుడు మేమైతే మా అక్కగారి ఇంటి దగ్గర ఉన్నాము. మా అక్కగారి పిల్లలు, వాళ్ళ కూతురు, వాళ్ళ కొడుకు, వాళ్ళ అల్లుడు, వాళ్ళ మనవడు, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అందరం కలిపి జల్దీ ఫైవ్ అయితే ఆడుతున్నామండి. హౌసీ గేమ్ ఆడుతున్నాం అనమాట.
చాలా సరదాగా పండగలు ఇలా అందరూ ఒకే చోట కూర్చుని ఇలా హౌసీ గేమ్లు ఆడుతుంటే చాలా బాగుంటుంది కదా. ఈ 4 రోజుల పండగ అయితే మేము చాలా ఎంజాయ్ చేసాము. కళ్ళు మూచి తెరిసేలోపు పండగ అయిపోయినట్టు అనిపించింది.
మా పొట్టి పొడిగైపోయింది. ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ముక్కనుమ రోజు సెలబ్రేషన్.
చూసారు కదా ఫ్రెండ్స్, 4 రోజులు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామని ప్రతిదీ మీతో షేర్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ అక్క కూతురు అయితే వచ్చేసింది. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మాకు పండగ 4 రోజులు అయితే ఇలా వచ్చి అలా అయిపోయినట్టు అనిపించాయి. ఎందుకంటే అందరూ ఒకే చోట కూర్చుని ఇలా ఎంజాయ్ చేస్తుంటే మనకు రోజు కూడా తొందరగా గడిచిపోతుంది కదా. అలాగే ఇప్పుడు మా ఆద్య బంగారం కూడా హాయ్ చెప్పేసింది. మీరు కూడా హాయ్ చెప్పడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియచేయండి. Thanks for watching. Bye bye.